పేదల బతుకులు ఏమన్నా మారుస్తున్నామంటే పేదలు బుచ్చగాళ్ళుగానే ఉండాలి, ధనవంతులు బలిసిపోవాలి, బలిసిన దొంగలు తెగ బలిసి ఈ దేశం మీద పడి దోసుకోవాలన్నటువంటి విధానంతో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, నీకు మీడియాతోనేం పని? నీ మీడియా మొత్తం కలిసి నీ వందల ఛాన్ని, నీ వేల యూట్యూబ్ ఛానళ్ళు, నీ వేల యూట్యూబ్ ఛానళ్ళు, నీ యొక్క గోధి మీడియా కలిసి ఒక్క మొత్తానికి ద్రువరాట్ అనేటువంటి ఒక చిన్న వయసు, ముప్పై సంవత్సరాల వయసు కలిగినటువంటి యువకుని దెబ్బకు ఇలా తల్లడిల్లిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. ఏదో ఒకనాడు కుప్పకూలక తప్పదు. నీ గురించి నీ గురించి అబద్ధాలతోని అవాకులు చవాకులు మురిగేటువంటి కుక్కలకు కూడా వాళ్ళు రోజు పొద్దుగాల లేసి రామాయణ మహాభారతాలు వీళ్ళ అబ్బా జాగీర్ అన్నట్టు, వీళ్ళ తాత అందులో పాల్గొన్నట్టు మాట్లాడేటువంటి చాలా మంది ఇక్కడ ఈ దేశానికి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఆనాడు వాళ్ళ గొప్పతనం ఉంది, వాళ్ళ గొప్పతనం మేము గౌరవిస్తూ ఉన్నాం. కానీ ఈనాడు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రధానమంత్రిని డైరెక్ట్గా ప్రశ్నిస్తాం. ప్రశ్నించే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. నరేంద్ర మోడీకి ప్రధానమంత్రి అయ్యి ప్రజల ముంచే హక్కు ఎవడిచ్చాడు అంటే రాజ్యాంగం అయితే లేదు. ప్రధానమంత్రి అయ్యే హక్కు నీకు ఎంత ఉందో ప్రశ్నించే హక్కు కూడా ఈ దేశ పౌరులకు అంతే ఉంటుందని చెప్పి నిలదీస్తాం, నిలువున కడిగేస్తామని చెప్పి ఇలా దేశ ప్రజలు రెడీ అయిపోయారు. హండ్రెడ్ పర్సెంట్ నరేంద్ర మోడీని నువ్వు చేసేటువంటి నీ గోధి మీడియాని పట్టుకొని యూట్యూబ్ ఛానల్, పెయిడ్ ఛానళ్ళు పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు రాతలు రాపించుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ, తప్పుదోవ పట్టించడమే కాదు నీ తప్పుడు ప్రచారాలతోటి ఇవాళ ఈరోజు మాట్లాడుతూ రాహుల్ గాంధీ అంట మొత్తము జనగణన చేసి ఆస్తులు లెక్కింపు చేసి హిందువుల యొక్క ఆస్తులు మొత్తం గుంజుకొని, ప్లాట్లు గుంజుకొని, ఇండ్లు గుంజుకొని, చివరికి బంగారం కూడా గుంజుకొని అంటే ముస్లింలకు ఇస్తారంట. ఎంతమంది హిందువులు ఉన్నారు, ఎంతమంది ముస్లింలు ఉన్నారు? పద్దెనిమిది కోట్ల మంది ముస్లింలు ఏమో ఈ దేశంలో ఉన్నారు. నూట నలభై కోట్ల జనాభాల పద్దెనిమిది కోట్ల ముస్లింలకు ఇస్తే మరి మిగతా అంత ఎవరికి ఇస్తారు? డెబ్బై ఎనిమిది కోట్ల మంది ఈ రోజు నిరాశ్రయులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అంతకంతకు నలభై ఎనిమిది శాతం కుటుంబాలు అప్పుల్లో మునిగిపోయింది. ఇవరి ప్రజలకు అర్థం కాని విషయం ఇది గుర్తుంచుకోవాలి. ఎవడో చాలా మంది ఇలా యూట్యూబ్ ఛానల్లో చూపిస్తా ఉన్నారు, వాడొకడు వీడొకడు ఎవడో పోయి అయ్యా నువ్వు ఎవరు కోటేస్తావు, ఎవరు నేను నరేంద్ర మోడీకి వేస్తా, ఎందుకంటే ఆయన బాగా పాలన చేస్తాడు. ఏమేం పాలన చేస్తాడు నరేంద్ర మోడీ అంటే, నరేంద్ర మోడీ అంటే నరేంద్ర మోడీ దేశాన్ని బాగా రక్షిస్తాడు. సిగ్గు లేదు కదరా మీకు, సిగ్గు తప్పిన సన్నాసులారా, అర్థం చెప్పిన మాట్లాడండి. ఆయన దేశాన్ని పాలిస్తాడంటే, దేశాన్ని పాలించడం అంటే ఏ దేశం యుద్ధం చేయకుండా చేస్తాడంట, వేరే దేశం అంటే యుద్ధాన్ని ఆపుతారంట ఈయన పోయి. ఈ యుద్ధాన్ని ఆపాలంటే ఈ దేశంలో ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి హిందూ, ముస్లిము, క్రైస్తవ ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఆదివాసీల నుంచి ఉన్నటువంటి ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి యువత ఈ దేశంలో పుట్టి వాళ్ళు సైన్యంలో చేరి ఈ దేశాన్ని రక్షిస్తారు. వాళ్లకు ప్రజలు పన్నులు కడతారు, ప్రజలు శాలరీస్ చెల్లిస్తారు. అదిరా ఈ దేశంలో ఉన్నటువంటి. కానీ నరేంద్ర మోడీకి ఏం సంబంధం? ఆయన సైనికుడా? తుపాకీ రాజనా? ఈ దేశానికి రాజ్యాంగం లేదా? ఈ దేశ సైనికులకు సైన్య అధికారులు లేరా? ఏం మాట్లాడతారు యూజ్లెస్ ఫెలోస్? చాలా మంది ఈ విధంగా మాట్లాడతారు. ఎవరికేస్తా ఓటు? నరేంద్ర మోడీకి వేస్తా, ఎందుకంటే ఆయన దేశాన్ని బాగా చేస్తాడంట. యూజ్లెస్ ఫెలోస్ గుర్తు. దేశాన్ని బాగు చేయడం అంటే నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులు కట్టి ప్రజలకు నీళ్లు అందించి పంటలు పండించి వాళ్ళ భవిష్యత్తును మార్చడం రా లుచ్చల్లారా అని చెప్పి చాలా మందికి దుర్మార్గులు చెప్తున్నా. మంచి వాళ్ళకు కాదు, మంచి వాళ్ళకు. ఒక శ్రీశైలం రాని ప్రాజెక్టు కొట్టి, ఒక చంబల్ డ్యామ్ లాంటి ప్రాజెక్టులు కట్టి అద్భుతమైనటువంటి ప్రాజెక్టులతోని నీళ్లు నిల్వ చేసి ఆ నిల్వ పొలాలకు వంచి పంటలు పండిన తర్వాత ప్రజలు బాగుపరచాలి. దేశాన్ని బాగుపరచడం అంటే సైన్స్ ప్రయోగశాలలు తేవాలి. దేశాన్ని బాగుపరచాలంటే యూనివర్సిటీలు రావాలి. దేశాన్ని బాగుపరచడం అంటే ఇండస్ట్రియల్ క్యారిడార్లు రావాలి. దేశాన్ని బాగుపరచడం అంటే జాతీయ సంస్థలు ఏర్పడాలి. దేశం బాగుపరచడం అంటే మన ఎయిర్పోర్ట్లలో, మన రైల్వేలలో, మన మన ఓడరేవులలో, మన మన కోల్డ్ స్టోరేజ్లలో మన భారతదేశంలో వాటా ఉండాలి. మన ప్రజలు పనిచేయాలి, మన వాళ్ళు దానికి అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. అదిరా దేశాన్ని రక్షించడం అంటే.